హాయ్ అండి, ఈరోజు ఫాల్ వేయటంలో కుచ్చు వస్తున్నాయని చాలామంది అయితే కామెంట్స్ చేశారు కదా, వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను ఫాల్ వేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా అలాగే కుచ్చు రాకుండా. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలి అనుకుంటే ఒక లైక్ అయితే చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఒక చీరకైతే ఫాల్ వేసుకున్నాము, అది కూడా జార్జెట్ క్లాత్. చూడండి ఒకసారి. ఈ క్లాత్కి అయితే మనం ఇప్పుడు ఫాల్ వేసుకుందాం. దీనికి మామూలుగా అయితే కుచ్చు వస్తుంది, అలా రాకుండా చాలా సింపుల్గా వేసుకోవాలంటే నేను చూపిస్తాను. ఇప్పుడు కలర్ కూడా చాలా బాగుంది, ఒకసారి చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫాల్ ఎలా వేసుకోవాలని చూపిస్తాను. మిషన్కి అయితే రెండు పాదాలు ఉంటాయని నేను చెప్పాను కదా ముందు వీడియోలో కూడా. ఇప్పుడు వచ్చేసి ఈ పాదం వచ్చేసి ఇది పక్కన పెట్టేద్దాం. ఈ పాదం వచ్చేసి మనకి కొంగులు పీకో చేయడానికి ఈ పాదం బాగా యూజ్ అవుతుంది. కొంగులు మాత్రమే చేసుకోగలుగుతామండి. చీర ఫాల్ దీంతో వేయాలి అనుకుంటే కుచ్చు వస్తుందండి, అందుకని దీంతో పీకో మాత్రమే చేసుకోవాలి. కొంగులు ఫాల్ మాత్రం వేయకూడదండి దీంతో. దీన్ని ఫస్ట్ అయితే ఫిట్టింగ్ చేసుకుందాం, కొంగులు పీకో చేసుకోవడానికి మాత్రమే. ఇలా ఫిట్టింగ్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఈ పాదం, ఇది పెద్ద పాదం అండి. దీంతో మనం చీర ఫాల్ వేయటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నార్మల్ కుట్టు కూడా వేసుకోవచ్చు దీంతో. మనం దీంతో పీకో ఫాల్ చేసినట్టయితే ఫాల్ చాలా నీట్గా వస్తుందండి. కుట్టు అనేది కుచ్చు రాకుండా ముడతలు రాకుండా ఉంటుంది దీంతో ఫాల్ వేయటం వల్ల. అలాగే నార్మల్ కుట్టు కూడా వస్తుంది. నా మిషన్ అయితే 2 in 1 లాగా తీసుకున్నాను. ఇప్పుడు ఇది మనం ఫాల్ వేసేటప్పుడు మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫాల్ ఎలా వేసుకోవాలనేది చూద్దాము. ఇప్పుడు పీకో చేసుకోవడానికి నెంబర్ వచ్చేసి ఎలా పెట్టుకోవాలి అంటే ఒకసారి చూపిస్తా చూడండి. ఇప్పుడు చూడండి, ఇది 0 దగ్గర ఉంది, ఇది 1 2. ఇప్పుడు మనం 1కి 2కి మధ్యలో పెట్టుకున్నాం అనుకో, మనకి కొంగులు పీకో చేసుకోవడానికి చక్కగా వస్తుంది. మనం ఇంకా వేరే నెంబర్లు ఏం మారవకుండా ఇది ఒక్కటి మార్చుకున్నట్టయితే కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు చూడండి, మనము ఈ సూదిలో నుంచి దారము ఇలా తీసుకోవాలి బయటకి. ఇలా మెల్లగా తీసుకొని ఒక సైడ్కి ఇలా అనుకొని ఇప్పుడు కొంగుని ఇలా పెట్టుకోవాలి. కొంచెం వదిలేసేయాలి. మనకి ఇది పీకో కాబట్టి ఆ చివరన అనేది కుట్టు పట్టుకోదు, అందుకని కొంచెం వదిలేసిన తర్వాత ఇలా కుట్టుకోవాలి.
ఇప్పుడు చూడండి, ఇలా రావాలి. ఇప్పుడు ఇది చూపించటానికి నేను కటింగ్ అయితే చేశాను. ఇలా కొంగులు పీకో చేసేటప్పుడు మనకి కొంగులు ఏమైనా క్రాస్గా ఉన్నట్టయితే మనం ఇలా కుట్టుకునేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవచ్చు, క్రాసులు లేకుండా. ఇలా నీట్గా కుట్టేసిన తర్వాత మనకి చివర్లో నీట్గా వేసుకోవాలి. ఈ చివర ఇప్పుడు క్లాత్ని ఇలా వదిలేసుకున్నాం కదా, దీన్ని ఇప్పుడు ఇలా రివర్స్లో పెట్టుకొని కొంచెం ఇలా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కొంగులు పీక్ వచ్చేసాం కదా, ఇప్పుడు ఫాల్ అయితే వేసుకుందాము. ఫాల్ వేసుకోవడానికి పాదాన్ని అయితే మార్చుకోవాలి. ఇప్పుడు క్లాత్ని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, మొన్న డార్క్ కలర్ చీరకు వేసి చూపించారు, మాకు కనపడట్లేదు అని అన్నారు కదా, అందుకని కొంచెం కలర్ చేంజ్గా తీసుకున్నానండి. ఈ చీర వచ్చేసి నాదే, వేరే వాళ్ళకి ఇలా వేస్తే ఊరుకోరు కదా, మన వరకు వేసుకుంటే మీకు చూపించటానికే నేను ఈ కలర్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసుకుందాము. ఇప్పుడు చీర ఫాల్ వేయడానికి మనం నెంబర్ని అయితే మార్చుకోవాలి. 1కి 0కి మధ్యలో పెట్టుకోవాలి. ఇది ఫాల్ వేయటానికి మాత్రమే. చూడండి, ఫాల్కి అయితే కొంచెం ఒక కుట్టు వేసుకుందాము. ఒక పావు ఇంచు మందంలో క్లాత్ని వదిలేసుకొని ఒక కుట్టు అయితే వేసుకుందాం.
ఇప్పుడు ఒక జానన్నర క్లాత్ను వదిలేసుకొని మనం కుట్టు వేసుకున్న ఫాల్ని అయితే దానిపైన పెట్టేసుకోవాలి. కుట్టు వేసేటప్పుడు ఫాల్ని గట్టిగా లాగకుండా నార్మల్గా వదిలేసి కుట్టు వేసుకోవాలి. ఫాల్ను గట్టిగా లాగారంటే ముడతలు వచ్చేసి కుచ్చు కుచ్చుగా వచ్చేస్తుందండి. ఇప్పుడు కొంచెం కుట్టు వేసిన తర్వాత చూపిస్తున్నా చూడండి, నీట్గా వచ్చింది కదా. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ కుట్టు వేసుకోవాలి. ఒకవేళ మనకి స్టార్టింగ్లోనే కుచ్చు వస్తుంది అనుకుంటే ఆ కొంచెం కుట్టు విప్పేసి మనం ఫాల్ని మరొకసారి రివర్స్ తిప్పి వేసుకొని ఫాల్ వేసుకోవాలి. ఇలా క్లాత్ నీట్గా సర్దుకుంటూ ఫాల్ వేసుకోవాలి. ఈ ఫాల్ వేసే టైంలో మనం చిన్న చిన్న టిప్స్ పాటించినట్టయితే ఫాల్ నీట్గా వస్తుంది. ఇలా ఫాల్ మొత్తం కుట్టిన తర్వాత ఒకసారి చూడండి ఫాల్ ఎంత నీట్గా వేసుకున్నామో, కుట్టు కూడా చక్కగా వచ్చింది. ఇప్పుడు చూడండి, ఫాల్ వచ్చేసి కింద ఉండాలి, చీర వచ్చేసి పైన ఉండాలి. ఇలా నీట్గా ముడతలు లేకుండా ఇలా సర్దుకొని ఇప్పుడు కుట్టు అయితే వేసుకుందాము. ఇలా చివరి వరకు వచ్చిన దాకా ఇలా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు సూదిని కిందకి దించి చీరని ఇలా సైడ్కి అనుకొని ముడతలు లేకుండా నీట్గా అనుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. మనం ఇలా కుట్టు వేసుకుంటే చీర ముడత అనేది రాదండి, చాలా నీట్గా ఉంటుంది. ఇలా కుట్టు వేసేటప్పుడు మనకి ఫాల్ అనేది కింద ఉంటుంది, చీర పైన ఉంటుంది కదా. మనం ఇలా వేళ్లతో సర్దుకునేటప్పుడు ఫాల్ ఎంతవరకు ఉందనేది మనకు అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే ఇలా వేళ్లతోటి మెల్లగా జరుపుకుంటూ చూసుకోవాలండి ఫాల్ వేసేటప్పుడు, అప్పుడు మనకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, మనకి ఇలా ఒక కుట్టు అయితే ఉంటుంది కదా ఫాల్కి, అది మన చేతికి తగులుతున్నప్పుడు కొంచెం లావుగా ఉంటుంది. అలా పట్టుకొని నిదానంగా కుట్టు అయితే వేసుకోవాలి. మనం గట్టిగా లాగకుండా నిదానంగా కుట్టు వేసుకోవాలండి. గట్టిగా లాగినట్టయితే మనకి చీర అనేది కుచ్చులు వచ్చేసి ముడతలు ముడతలుగా ఉంటుంది. ఇలా ఫాల్ వేసేటప్పుడు ఈ చిన్న టిప్ అయితే తెలుసుకొని ఫాల్ వేసుకోండి. రోజుకు 15 ఫాళ్ళ కంటే ఎక్కువే వేసుకుంటారు. మనం రోజుకి 500 నుంచి 1000 రూపాయల లోపు సంపాదించుకోవచ్చు. ఫాల్ వేసి కూడా సంపాదించుకోవచ్చు అండి. చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఫాల్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా ఫాల్ వేసేటప్పుడు పాదం మార్చుకొని మనం డబుల్ పాదం ఉంటుంది కదా, అది పెట్టుకొని కుట్టుకుంటేనే మనకి ఇంత నీట్గా వస్తుంది. కొంగులు ఓర్లకు చేసే పాదంతో మనం ఫాల్ వేసుకున్నట్టయితే నీట్గా రాదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, మొన్నటి వీడియోలో డార్క్ చీరకు వేశారు, అస్సలు కనపడట్లేదు సిస్టర్, మాకైతే అర్థం కావట్లేదు అన్నందుకు నేను ఇలా కలర్ చేంజ్ చేసి ఇలా అయితే వేసి చూపిస్తున్నానండి. ఇలా వేస్తేనే మనకు అర్థమవుతుంది కదా చూపించటానికైనా సరే అని నేను ఇలా అయితే వేస్తున్నాను.
మీరు కూడా ఫాల్ వేయాలి అనుకుంటే ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి ఫాల్ వేసి చూడండి. రోజుకి ఎన్ని ఫాల్ అయినా విసుగు లేకుండా చాలా సింపుల్గా వేస్తారు. కుట్టు విప్పి మళ్ళీ కుట్టు వేసే పని లేకుండా చాలా నీట్గా వస్తాయండి ఈ కుట్లు కూడా. చూడండి, ఇలా సర్దుకుంటూ ఫాల్ వేసేటప్పుడు సర్దుకుంటూ వేసుకోవాలి. మనం పైన చీరని సర్దకపోతే పైన కుచ్చు వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఫాల్ ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడైనా కుచ్చు వచ్చిందా రాలేదు. ఈ క్లాత్ మనకి జారిపోతూ ఉంటుంది కదా, అలాంటి క్లాత్ కూడా సింపుల్గా వేయాలంటే ఈ చిన్న టిప్స్ పాటించండి. మీరు ఫాల్ వేసే దాంట్లో పర్ఫెక్ట్గా వేస్తారు. మనకి ఎక్కడ ఇంత కుచ్చు రాకుండా వచ్చింది కదా. ఇప్పుడు మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తా చూడండి. కుట్టు కూడా చాలా నీట్గా చక్కగా ఉంది. మనకి కొంగులు పీకో చేసే మిషన్ పాదంతో వేయకుండా ఈ పాదంతో వేసాం కదా, నీట్గా వచ్చింది చూడండి. దగ్గర నుంచి చూడండి ఒకసారి, కుట్టు ఎంత బాగుందంటే మనకి పైన క్లాత్ కూడా గుంజినట్టుగా లేకుండా చాలా నీట్గా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చీర ఫాల్ వేయటంలో ముడత రాకుండా చాలా నీట్గా వేశాను, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఇంకా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, కామెంట్ చేస్తే నేను రిప్లై అయితే ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి.